మరి బైబిల్ ప్రకారముగా యేసు యొక్క స్థానం ఏమిటి? యేసువారు భూమి మీదకి రాకముందు అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే బైబిల్లో మొదటి గ్రంథము ఆదికాండము ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో వాక్యాన్ని చూసినట్లయితే, దేవుడు తాను చేసిన యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. యెహోవా తాను చేసిన యావత్తును, సమస్తాన్ని చూసినప్పుడు చాలా మంచిదిగా ఉంది. ఆ యావత్తులో ఏముంది? యావత్తులో చేసినటువంటి యెహోవా తప్ప అందరూ ఉన్నారు, సమస్తము ఉంది, అంటే యేసు కూడా ఉన్నారు. ఈ వాక్యం వెలుగులో యేసు వారు దేవుని యొక్క సృష్టి అన్న విషయం అర్థమవుతుంది. కొంతమంది క్రైస్తవ సోదరులు అనొచ్చు, లేదండి ఆ యావత్తులో యేసు లేడు, యేసు సృష్టిలో ఒక భాగం కాదు, సృష్టికి అతీతమైన వాడు యేసు. సృష్టికి అతీతమైన వాడు అంటే దేవుడు సృష్టిని తయారు చేయకముందే యేసువారు దేవుడితో పాటు ఉన్నాడు అన్నట్టు క్రైస్తవులు ఉన్నారు. కానీ మనం బైబిల్ని పరిశీలించి చదివితే యేసువారు దేవుని యొక్క సృష్టి అని, యేసువారిని దేవుడు సృష్టించారని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అది ఎక్కడంటే సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై ఆరు వాక్యాలు మనం చూసినట్లయితే, ఇరవై రెండో వాక్యంలో, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన క్రియలలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలగజేసెను. ఇక్కడ నన్ను కలగజేసిన మాట్లాడుతూ ఎవరి అంటే క్రైస్తవ పండితుల ప్రకారముగా ఇక్కడ యేసువారు మాట్లాడుతున్నారు. ఏమిటది? పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన క్రియలలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలగజేసెను. ఆ తర్వాత అనాది కాలము మొదలుకొని భూమి ఉత్పత్తి అవ్వక ముందు నేను నియమించబడి తిని. ఆ తర్వాత ప్రవాహ జలములు లేనప్పుడు, నీటితో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని. ఎవరు ఇక్కడ నేను? ప్రవాహ జలాలు లేనప్పుడు, నీటి ఊటలు లేనప్పుడు, భూమి ఉత్పత్తి అవ్వక ముందు, అంటే భూమి కన్నా ముందు పూర్వకాలంలో ఉన్నది ఎవరా అంటే మన క్రైస్తవ సోదరులు చెప్తున్నారు యేసు. అవును, పూర్వకాలం నుంచి భూమి ఉత్పత్తి అవ్వకముందు యేసువారు ఉన్నారని మనకి ఈ వాక్యంలో తెలుస్తుంది. ఏ స్థాయిలో ఉన్నారు, ఎలా ఉన్నారు అంటే ఈ వాక్యాన్ని పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది, యెహోవా నన్ను కలుగజేసెను, యెహోవా నన్ను కలగజేసెను. యెహోవా నన్ను కలగజేయక ముందు నేను ఉన్నానా? నేను లేను. యెహోవా నన్ను కలగజేయక ముందు నేను లేను, యెహోవా ఉన్నాడు. అంటే ఆయన సృష్టికర్త, ఆయన కలగజేసిన తర్వాత నేను వచ్చాను, నేను ఆయన యొక్క సృష్టి, యేసు దేవుని యొక్క సృష్టి అన్న విషయం అర్థమవుతుంది.
నేను నియమించబడి తిని, నేను నియమించబడక ముందు నేను లేను, నన్ను నియమించిన వాడు ఉన్నాడు. నేను పుట్టి తిని, నేను పుట్టక ముందు నేను లేను, నన్ను పుట్టించిన వాడు ఉన్నాడు. మరి ఈ మూడు వాక్యాల ప్రకారముగా యేసువారు దేవుని యొక్క సృష్టి అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఈ వాక్యాన్ని సమర్థించుకుంటూ బైబిల్లో కొత్త నిబంధనలో కొన్ని వాక్యాలు మనకు కనబడుతున్నాయి. ఉదాహరణకి కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేనో వాక్యాన్ని మనం చూసినట్లయితే, ఆయన ఆయన అంటే ఎవరు? యేసువారు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి ఉండి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. యేసువారు ఎవరట? సర్వ సృష్టికి ఆది సంభూతుడు. ఆది అంటే మొట్టమొదటగా, సంభూతుడు అంటే సంభవింపబడినవాడు, సృష్టించబడినవాడు, అంటే మొదటి సృష్టి, సృష్టికర్త కాదు. ఆ తర్వాత యేసువారు యోహానికి దర్శనమిచ్చి రాయిస్తున్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం పద్నాలుగో వాక్యంలో చూసినట్లయితే యోహాను రాస్తున్నారు, యేసు రాపిస్తున్నారు. ఏమని? లవోదికయలో ఉన్నటువంటి సంఘపు దూతకు ఈలాగు వ్రాయము. ఏమని రాయాలి? ఆమెన్ అనువాడును, నమ్మకమైన సత్యసాక్షియు, దేవుని సృష్టికి మొదటి వాడును అయిన వాడు చెప్పు సంగతులేమనగా. ఎవరు? దేవుని సృష్టికి మొదటివాడు అయిన వాడు, సృష్టికి మొదటివాడు, దేవుడు కాదు. ఇది బైబిల్ మనకి ఇస్తున్నటువంటి సాక్ష్యము. యేసువారు ఎవరంటే దేవుని యొక్క సృష్టి. ఎప్పుడు భూమి మీద పుట్టడం కాదు, భూమి కన్నా ముందు ఉన్న కాలంలో కూడాను యేసు దేవుని యొక్క సృష్టియే. ఇక్కడ ఒక ఆశ్చర్యం కల్పించవచ్చు, అదేమిటి యేసువారు భూమి కన్నా ముందున్నారా, నీళ్ల కన్నా ముందున్నారా, సమస్తానికి ముందున్నారా యేసువారు సృష్టిలో? కేవలం యేసువారే కాదు, సమస్త మానవుల యొక్క ఆత్మలు కూడాను ఆది అందే ఉన్నాయి అని బైబిల్ అంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వాక్యంలో, తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయం పదమూడో వాక్యంలో, యాకోబు ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వాక్యము, ఈ మూడు వాక్యాలను పరిశీలిస్తే మనకి తెలిసే విషయం ఏమిటంటే సమస్త మానవుల యొక్క ఆత్మలు ఈ సృష్టి యొక్క మొదటనే, సృష్టి యొక్క మొదటి కాలంలోనే దేవుడు నియమించి ఉన్నాడు. సృష్టి ముందుగానే మానవులందరి ఆత్మలు దేవుడు నియమించి ఉన్నాడు అన్న విషయం మనకు అర్థమవుతుంది.